పాలు పోసి పెంచినా సరే పాము కాటే వేస్తుందట. అయితే పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచే కొంతమంది మనుషుల కంటే తన కర్తవ్యాన్ని పాటించి కాటేసే పామే కరెక్ట్ అని నేనంటాను. లేడి పిల్లను వేటాడే పులికి ఆ వేట ఒక ద్రాహం. ఆ వేటాడే పులి నుంచి తప్పించుకోవడమే ఆ లేడి పిల్ల జీవిత లక్ష్యం. అయితే ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే, ఒక బలవంతుడి ఆకలి తీరాలంటే ఒక బలహీనుడి ప్రాణం పోవలసిందే. నీ మతం ఏదైనా కానీ నా మనసు మాత్రం మారదు. నీ జాతి ఏదైనా కానీ నీ ప్రేమలో నా నిజాయితీ మాత్రం మారదు. పక్కనే ఎంతో మంది అందగత్తెలుండని కానీ నా హృదయంలో అందంగా రూపుదిద్దుకున్న నీ రూపం మాత్రం మారదు. దేశాలు మారని కానీ, భాషలు మారని కానీ నీ ప్రేమ కోసం నేను పంపించే ప్రేమ సందేశాలు మాత్రం మారవు. పోటీలో గెలవాలని ఎదుటోడిపై నీకు ఎంత కసి ఉంటుందో ఎదుటోడికి కూడా నీపై గెలవాలని అంతే కసి ఉంటుంది. అయితే ఆ కసి ప్రత్యర్థి మీద కాదు, పోటీ మీద అయి ఉండాలి. ఎందుకంటే పోటీలో ఓడిపోయినోడు ప్రశాంతంగా రిలాక్స్ అవుతాడు, కానీ పోటీలో గెలిచినోడు మరో గెలిచినోడితో పోటీ పడాల్సి ఉంటుంది. అయితే జీవితంలో ప్రతి మనిషికి కసి ఉండాలి, కానీ ఆ కసి ప్రత్యర్థి మీద కాదు, ఆ పోటీ మీద అయి ఉండాలి. అప్పుడే ఎంత పెద్ద విజయమైనా సరే నీ బలానికి బానిస అవుతుంది. నీ అనుకున్నోళ్ళే నిన్ను చిన్న చూపు చూస్తున్నారని బాధపడకు. అప్పుడప్పుడు దూరం నుంచి చూస్తే పెద్ద పులి కూడా చిన్న పిల్లిలాగే కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది దాని సత్తా ఏంటనేది. నీ సత్తా చూసే రోజు కూడా ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఆ రోజు అర్థమవుతుంది వాళ్ళకి, నువ్వు కళ్ళు మూసుకొని పాలు తాగే పిల్లివి కాదు, వేటాడి రక్తం తాగే పులి అని.